రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకాన్ని నిరుద్యోగ యువత ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఇట్టి సమావేశం ముఖంగా తెలియపరుస్తున్నాను. మన సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మన నిరుద్యోగ యువత కొరకు నిరుద్యోగ యువతను ప్రోత్సహించేందుకు రాజీవ్ యువ వికాసం పేరిట సరికొత్త పథకాన్ని తీసుకొచ్చింది. యువతను ప్రోత్సహించి వారి కాళ్ళపై వారే నిలబడే విధంగా అవసరమైన రుణాలను ఈ రాజీవ్ వికాసం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. అర్హులైన నిరుద్యోగ యువత దరఖాస్తులు చేసుకోవాలని ఇట్టి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ అర్హులైన వారికి జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని, అలాగే ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ఇట్టి దరఖాస్తులు చేసుకునే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్క యువకులు, నిరుద్యోగ యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇట్టి పథకాన్ని మీరు సద్వినియోగపరచుకోగలరని ఇట్టి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఒక్కో లబ్ధిదారునికి నాలుగు లక్షల వరకు రుణం మంజూరు చేయబడుతుంది. చివరి తేదీ మీకు ఈ ఐదో తారీఖు ఏప్రిల్ వరకే ఉంది కాబట్టి ప్రతి ఒక్క యువత దీన్ని అప్లై చేసుకొని ఈ లోన్లు తీసుకొని మీ కాళ్ళపై మీరు నిలబడే విధంగా ఇట్టి ప్రభుత్వం మీకు మంచి అవకాశం కల్పించింది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్సే తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తపై ఉంది. ప్రజల మధ్యన మనమే ఉంటున్నాం, మన కార్యకర్తలే ప్రజల మధ్యలో ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి మంచి మంచి పథకాలను మన ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపైనే ఉందని ఇట్టి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు నుండి కార్యకర్తలు ఎవరైనా పనిచేసిన వాళ్ళు, ఈరోజు కార్యకర్తలుగా ఉన్నవాళ్ళు రేపు వాళ్ళే నాయకులు అవుతారని, మరియు అలాగే మన ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ప్రొద్దుటూరి వినయన్న గారి ఆధ్వర్యంలో నేటి యువత చాలా చురుగ్గా సోషల్ మీడియాలో చాలా చురుగ్గా పాల్గొంటుంది. పాల్గొనాల్సిన అవసరం కూడా చాలా ఉంది. ఎందుకంటే కొన్ని మతతత్వ పార్టీలు లేనిపోని వీడియోలు, ఫోటోలు, మార్ఫింగ్లు చేసుకుంటూ వాట్సాప్ గ్రూపుల్లో విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా పెడుతున్నారు. మనం దానికి గట్టిగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి యువత చాలా యాక్టివ్గా ఇలాంటి సోషల్ మీడియాలలో పాల్గొనాలని ఇట్టి సందర్భంగా తెలియజేస్తూ, మరియు రానున్న రోజుల్లో కూడా మరి ఈ వచ్చే రెండో తారీఖు నుంచి మనం ప్రజల మధ్యలోకి వెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, మన శ్రేయోభిలాషులు కానివ్వండి, ఎవరైనా సరే కాంగ్రెస్పై అభిమానం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పథకాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని దయచేసి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.